నీటి జాడ కోసం నీ రాక కోసం పడావడ్డట్టయిన పల్లెలన్నీ వలపోస్తునే బాపు కాంగ్రెస్ పాలన కరెంటు కష్టాలు మల్ల ఎనకడ్ దినాలే పడ్డాయి చీకట్ బతుకులే ఎక్కిరిస్తున్నాయి దాముల్లా తుంగలు మోలిసి నిండు గోదారి ఎండి ఎడారైంది సార్ లేకుంటే ఎట్లైపాయ మాగాను తెర్లైపాయగదరా తెలంగాణ ఎన్నడుబోని కరెంటు అడుగకున్న రుణమాకి బంధు సాయం భీమాతోన్ ధీమా కళ్యాణ లక్ష్మి కానుక ఎద్ద కొడుకోలే ఆసరా ఫస్ట్ నాడే పింఛ మాకు సారున్నప్పుడే మంచిగుండే కేసీఆర్ పాలనే ఇమ్మతుండే పానం నిమ్మలంగా హాస్టల్ పోరలకు కడుపు నిండా కమ్మటి సన్నబియ్యం బిందెలు మోసే పర్షాన్లు తీర్చిన మిషన్ బగిర ఆడవిల్లలకు కన్నోళ్లకు తీసిపోని తీరు కాన్పు చేసే దవాఖాను తల్లి పిల్ల పానం పైలగుంచే కేసీఆర్ కిట్ బాపంటేనే భరోసా బాపు లేకుంటే బతుకు అమాస